దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే మనలో అనేకులకు మేలు పొందుచు అనేక దినములు బ్రతకాలని, జీవించునన్ని సంవత్సరములు కుటుంబముతో సంతోషముగా సమాధానములతో బ్రతకాలని, సమస్త విషయాల్లో వర్ధిల్లాలని ఎంతగానో ఆశిస్తూ ఉంటారు. అయితే ఎందరైతే జీవాధిపతి అయిన యెహోవా దేవుని దృష్టికి యథార్థ హృదయము కలిగి ప్రవర్తిస్తారో వారినందరినీ ఆయన నిశ్చయముగా వర్ధిల్ల చేస్తారు. మనము కోరినవన్నీ మనకు దయచేసి మన పరిస్థితులన్నిటినీ మార్చి మన స్థితిగతులను హెచ్చించి ఉన్నతమైన స్థితిలో మనలను నిలవబెడతారు. యథార్థ హృదయముతో జీవించడం అంటే అన్ని పరిస్థితులలో ఒకే రీతిగా భక్తి చేయాలి. సహజముగా మనలో చాలామంది ఎలా ఉంటారంటే, దేవుడు మన ప్రార్థనలు ఆలకించి మనము ఆశించినవన్నీ మనకు అనుగ్రహిస్తూ సమస్తములో సమృద్ధినిచ్చి మనలను ఎల్లప్పుడూ సంతోషింపజేస్తే వారు దేవునిని గూర్చి మంచి సాక్ష్యము చెప్పుచు భక్తి చేయు విషయములో బహు హుషారుగా ఉంటారు. అదే ఒకవేళ మనము ఆయనను అడిగినవి పొందటం కొంచెము ఆలస్యమైనా లేదా మనము కోరినట్లుగా జరగకపోయినా, ఏదైనా కొంచెము ఇబ్బందులు కలిగి ప్రతికూల పరిస్థితులు చోటు చేసుకున్నా, లేదా మనము ఊహించనివి మనకు ఎదురైనా ఇంకా ఒక్కసారిగా కుప్పకూలిపోయి చేసే భక్తిని ఆపేస్తారు, దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. దేవుడు నాకు అన్యాయము చేశాడని చెప్తూ ఉంటారు. వాస్తవానికి మనము ఆలోచిస్తే దేవుడు నిజముగా అన్యాయము చేస్తారా? లేదండి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. నరుల క్రియలకు తగినట్లుగా ఆయన వారికి ఫలమును దయచేస్తారు. మనకు మేలు కలిగిన కీడు ఎదురైనా మనము అన్ని వేళలా ఒకే రీతిగా భక్తి చేయాలి. అన్ని సందర్భాలలో ఒకేలా ప్రవర్తించాలి. మనలో అనేకులు తమకు కలిగిన బాధలను బట్టి, తమకు ఎదురైన నిరాశను బట్టి దేవునిని కూడా విడిచిపెడతారు.
యథార్థ హృదయము కలిగి ప్రవర్తించువారు భక్తిలో నటించరు. వారు నిజాయితీగా భక్తిని చేస్తారు. మనుష్యుల మెప్పు పొందుట కొరకో లేదా మనుష్యులను సంతోషపెట్టుట కొరకో భక్తిని చేయరు. పెదవులతో నోటితో ప్రభువుని స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ హృదయములో దేవునికి చోటివ్వని వారు అనేకులు ఉన్నారు. పైకి ఒకలాగా, లోపల అంతరంగములో మరొకలాగా ప్రవర్తించే వేషధారణ భక్తిని చేయువారు కూడా అనేకులు ఉన్నారు. ఎంతటి ఘోరపాపినైనా ప్రభు క్షమిస్తారు గాని వేషధారణ భక్తిని చేయువారిని ప్రభు క్షమించరు. వారికి క్షమాపణ లేదు. కాబట్టి మనము దేవుని దృష్టికి యథార్థ హృదయము కలిగి భక్తి చేయాలి. ఇశ్రాయేలు గోత్రములన్నిటిలోకెల్లా బెన్యామీను గోత్రము అల్పమైనది. ఈ బెన్యామీను గోత్రములో పుట్టిన కీషు కుమారుడైన సౌలును దేవుడు ఎన్నుకుని ఇశ్రాయేలు సామ్రాజ్యానికి మొట్టమొదటి రాజుగా అభిషేకించారు. ప్రారంభములో ఈ సౌలు యథార్థతను కలిగి జీవించాడు గాని ఆ తరువాత దేవుని చిత్తమును వ్యతిరేకించి తన యథార్థతను కోల్పోయి అంతకంతకు నేరసిల్లిపోయాడు. అయితే దేవుని దృష్టికి యథార్థ హృదయము కలిగిన వాడై దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడని దేవుని ద్వారా మంచి సాక్ష్యమును పొందుకుని దేవుని ద్వారా కోరుకొనబడిన దావీదు గొర్రెల కాపరి స్థాయి నుంచి చక్రవర్తి స్థాయికి హెచ్చించబడ్డాడు. తన ముగింపు వరకు యథార్థ హృదయమును కలిగి జీవించాడు. కాబట్టి అతడు తన కుటుంబము అంతకంతకు వర్ధిల్లారు. యథార్థముగా ప్రవర్తించువారంటే దేవునికి చాలా ఇష్టము. అట్టి వారికి కలుగు ధన్యతలేమనగా, మొదటిగా తన ఎడల యథార్థ హృదయము కలిగిన వారిని యెహోవా బలపరుస్తారు. వారి బలహీన సమయములో ఆయన బలమును వారికి ప్రసాదిస్తారు. కృంగిన వేళలో ఆయన వారిని లేవనెత్తుతారు. అలసిన వేళలో వారిని ఉజ్జీవింపజేసి వారికి నూతన బలమును అనుగ్రహిస్తారు. మనకు ఎన్ని అవరోధాలు ఎదురైనా వాటన్నిటిలో ఆయన మనలను విడువక మనకు తోడుగా ఉండి మన చెయ్యి పట్టి మన వెన్ను తట్టి మనలను సదాకాలము నడిపిస్తారు. రెండవదిగా, యథార్థవంతుల నీతి వారి మార్గములను సరళము చేస్తుంది. మన పనులలో, మన ప్రయత్నాలలో మనకు కలుగుతున్న ప్రతి ఆటంకమును, ప్రతి అడ్డుబండలను తొలగించి వారి కార్యములన్నిటినీ సఫలపరుస్తారు. మన మార్గములలో అలుముకున్న ప్రతి విధమైన చీకటిని, పొంచి ఉన్న ప్రతి విధమైన కీడుల నుంచి మనలను విడిపించి ఆయన మనకు నెమ్మదిని దయచేస్తారు.
మూడవదిగా, మనము యథార్థముగా ప్రవర్తించుట వలన మనము కోల్పోయినవన్నీ తిరిగి మరలా మనకు అనుగ్రహించి రెండంతలు అధికమైన ఆశీర్వాదములను ఆయన మనకు దయచేస్తారు. చెదరిపోయిన మన పరిస్థితులన్నిటినీ తిరిగి మరలా సమకూర్చి మన గాయములను మాన్పి మనలను బాగు చేస్తారు. మరి నేటి నుంచి దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తిద్దామా? నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ దృష్టికి మేము యథార్థ హృదయము కలిగి నడుచుకుంటే మీరు మమ్మను వర్ధిల్ల చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.